Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను ఏఎంసీ ఆఫీస్లో ఆఫర్ పెట్టారండి. ఆఫర్ అంటే ఆఫర్ మామూలు కాదు, ధమాకా ఆఫర్ అనమాట. ఫ్రీ డెమో బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ఫ్రీ గిఫ్ట్ కూడా పెట్టారండి. అందుకోసమని నేను ఇప్పుడు మీకోసం ఆఫర్లు మీ ముందుకు తీసుకొచ్చిన. చూడండి, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ వీడియోని కనుక నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా మీకు హెల్త్ పరంగా ఎవరైనా ముందుగా జాగ్రత్త తీసుకున్న మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది ముందుగా నేను చూపిస్తున్న ఏఎంసీ సిక్స్టీన్ రేంజ్ అనమాట. ఈ ఫోర్ పార్ట్స్ కూడా ఈ one point five litres two litres capacities ఉంటాయి. మిల్క్ పార్టు, సోసో ఫ్యాన్, అట్లాగే సిక్స్టీన్ అది ఇప్పుడు హై అనమాట. సిక్స్టీన్ రేంజ్లో హై, ఇవతల ఇటు సైడ్ ఉండేది లో అనమాట. ఆ రెండు ఇది లో, ఇవి ఇప్పుడు ఇట్లా ఈ నాలుగిట్ల ఆఫర్ నడుస్తుంది అనమాట. ఇది ఇప్పుడు ట్వంటీ రేంజ్ అనమాట. ట్వంటీ రేంజ్లో త్రీ పార్ట్స్, అట్లాగే ఒక సెట్విక్ లిడ్ అనమాట. ఈ సెట్విక్ లిడ్ని ఈ త్రీ పార్ట్స్ కూడా యూజ్ చేసుకొని మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. With in three two three మినిట్స్లో మనకు కుక్ అయిపోతాయి. గ్యాస్ సేవ్ అవుతుంది, ఆయిల్ సేవ్ అవుతుంది. ఆయిల్ ఎక్కువ వాడటం వల్ల కొలెస్ట్రాల్ ఎక్కువే ఇప్పుడు అందరూ లావుగా అవుతున్నారు కదండి. అట్లా ఏం లేకుండా ఆయిల్ లేకుండా మనము బాడీకి తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇవి సర్జికల్ స్టీల్తో తయారవుతాయి కాబట్టి మనకి చాలా బెనిఫిట్ అనమాట. చాలా అంటే చాలా బెనిఫిట్ అండి. చాలా మంచిగా ఇంట్లో కుక్వేర్స్ యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ సెట్విక్ లిడ్ అనమాట. ఈ సెట్విక్ లిడ్ని ఈ మూడింటికి మనం పెట్టి కుక్ చేసుకోవచ్చు. చూడండి, అన్నిటికీ పెట్టి చూపిస్తాను మీకు. కుక్ సెట్ అవుతుంది లేదంటే అవుట్ రావచ్చు, అట్లా ఏం లేదు. త్రీటికి కూడా పెట్టి కుక్ చేసుకొని దాని లాక్ ఉంటుంది, లాక్ క్లోజ్ చేస్తే సరండి. మూడింటికి కూడా నీట్గా పెట్టేసుకొని కుక్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా మనకి ఇంట్లో కూడా చాలా అందంగా కనిపిస్తాయి కదండి. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మనకి ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా మనకి ఏఎంసీ కుక్వేర్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు కళాయిలు అట్లా అన్నీ వాడతాం. నాన్ స్టిక్ వాడడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. దానిపైన పొర వస్తే చాలా విషవాయువులు వస్తాయని ఇప్పుడు మనకి సైంటిస్టులు చెప్తా ఉన్నారు కదండి. అట్లా ఏం లేకుండా చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లో ఉండే ఇట్లాంటి కుక్వేర్స్ని వాడుకోవడం వలన మనకి హాస్పిటల్కి పెట్టే అమౌంట్ ఇప్పుడు మనం ఇంట్లో పెట్టామంటే మనకి చాలా అంటే చాలా వరకు మనకి బెనిఫిట్స్ అనేది చూస్తామండి మనమేని. ఇప్పుడు మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మేము పర్చేస్ చేసినాక మేము వాడుతున్నాం. నాకు చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్, అందుకోసమే మీకు చెప్తున్నా. ఇది ట్వంటీ ఫోర్ రేంజ్ అనమాట. అది రోస్టర్, నేను పట్టుకునేది ఇది రోస్టర్ అనమాట. ఇది ట్వంటీ ఫోర్ రోస్టరు, తర్వాత సూపర్ హై అనమాట. ఇది ఇది three and half five litres వరకు కెపాసిటీ ఉంటుంది అనమాట. ఒక ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అయితే సరిపోతుంది. ఇది ట్వంటీ ఫోర్, ఇవన్నీ కూడా twenty four range. Twenty four రేంజ్లో మనకి ఈ twenty four range five parts కూడా మనకి సెట్ క్విక్ లిడ్ వస్తుంది. సెట్ క్విక్ లిడ్ని పెట్టి మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇది లో అనమాట, అది హై, ఇది లో.
ఇట్లా పెట్టి కుక్ చేసుకోవడం వల్ల మనం మంచిగా కుక్ అయిపోతాయి. అట్లాగే ఈజీగా మన ఇంట్లో కూడా క్యారీ చేసుకోవచ్చు అనమాట. వన్ టైం కొన్నామంటే మళ్ళీ కొనాల్సిన అవసరం రాదండి. ఇది జిజాంట్ అనమాట. సాంబార్ అట్లా రసము ఎక్కువైన గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్కువ ఎక్కువ వాడతాం కదండి. పెద్ద ఫ్యామిలీ అనుకున్నా సరే అలాంటి వాటికి మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో వండి పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ డేకున్నా సరే ఇటువంటి ఇది ఉండదు. మంచిగా అయితే ఇవి సర్జికల్ స్టీల్తో తయారైతాయి కదండి, అందుకోసమే దీనికి ఎంత ప్రయారిటీ అనమాట. ఇవి ఇవి ఇప్పుడు మనము ఇప్పుడు ఆపరేషన్ థియేటర్లో చా సిజర్స్ అవి వాడతారు కదండి, తయారైతే ఆ స్టీల్తో తయారైతాయి అనమాట. అందుకోసమని దీనికి ఇంత ప్రయారిటీ ఇస్తారు. ఇప్పుడు ఇది వరల్డ్ వైజ్ ఎక్కడ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందండి. మీ ఇంటికే వస్తాయండి. అట్లాగే డెమో కూడా పెట్టి చూపిస్తారండి, ఎట్లా వండుకోవాలి ఏందనేది మీకు చెప్తారు. దాని బెనిఫిట్ ఏంటి అనేది కూడా మీరు ఒక సెట్ కొన్ని చూసినాక మీకు అనిపిస్తుంది, ఒక్కటి కొన్ని చూసినాకైనా తర్వాత మళ్ళీ బాగున్నాయి కదా అనిపిస్తుంది అండి. తప్పకుండా మీరు మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనుకుంటారు. ఇంటికి మొత్తం కావాల్సిన సరుకులన్నీ తీసుకోవచ్చు అన్నట్లు చూస్తారు. ఈ జిజాంట్ కూడా చూడండి, మనకి లిడ్ సరిపోతుంది, పెట్టి చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఫ్రీ డెమో కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్ వస్తున్నా కాంటాక్ట్ అయ్యి ఫ్రీ డెమో అని బుక్ చేసుకోవచ్చు అండి. లేదు మేము ఇట్లా ఇట్లా చూసినాకే తీసుకోవాలి అనుకుంటున్నామన్నా సరే ఈ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకుంటే మీ ఇంటికే వస్తాయండి. చాలా సింపుల్ వేలో కూడా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఈ ఫైవ్ పార్ట్స్ కూడా సెక్విక్ లిడ్ సరిపోయింది అనమాట. చాలా సింపుల్ ఈజీ వేలో మంచిగా అయిపోయింది అనమాట. చూసారు కదండి, ఈ ఆఫరు డబల్ ధమాకా. ఇగో ఈ ఐదు పార్ట్ల ఏ ఒక్క పార్ట్ కొన్నా మీకు డీప్ వాక్ అనేది ఫ్రీ అనమాట. ఇది ఎందుకు ఇప్పుడు దీనికి ఎందుకు ఫ్రీ ఇస్తున్నారు అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ రెండు ఇవన్నిట్లో ఏదో ఒకటి కొన్నా ఇందులో కర్రీస్ కానీ అట్లాంటివి ఏమైనా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఆఫర్ డబల్ ధమాకా కదండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. అట్లా ఇప్పుడు ఈ ఐదిట్లో ఏది కొన్నా ఒకటి మనకి ఫ్రీ ఇస్తుండ్రు అనమాట. కాకపోతే దీనికి మీటర్ పైన రాదు, దానికి వస్తుంది అంతే తేడండి. మిగతాదంతా అదే స్టీల్తో తయారవుతుంది. ఈ రెండు సెట్విక్ లిడ్లో ఇప్పుడు ఆఫర్ ఉందన్నమాట. అది ట్వంటీ రేంజ్ సెక్విక్ లిడ్డు, ఇది ట్వంటీ ఫోర్ అనమాట. ఇది ట్వంటీలో లాకు క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇది ట్వంటీ ఫోర్ అనమాట. ఇందులో ఈ రెండిట్లో కూడా ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. చాలా మంచిగా ఇది ఇప్పుడు ప్రెషర్ కుక్కర్, ఇప్పుడు మనము మామూలు గిన్నెలు వాడతాం, మళ్ళీ ప్రెషర్ కుక్కర్ సపరేట్గా వాడతాం, అట్లా ఏం లేదు. నార్మల్గా దానిలోనే అప్పుడు ఆ గిన్నెల పైన ఈ లిడ్ పెట్టేసుకుని మనం కుక్కర్ లాగా వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదండి, ఇవి కింద ఇవి బాయిల్ చేస్తాం కదండి ఏమైనా మనము, అప్పుడు ఇది హోల్ ఉన్నాయి కదండి, ఈ హోల్ ద్వారా మనకి గిన్నె పైన నీట్గా పెట్టేసుకొని బాయిల్ చేసుకోవచ్చు. పైన ఏమైనా ఎగ్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏమైనా బాయిల్ చేసుకుంటే పైన వేసుకొని కింద రైస్ కానీ మనం ఏమైనా పెట్టాలన్నా కర్రీ రైస్ అట్లా ఏమైనా పెట్టేసుకొని దీనిలో పెట్టేసుకొని పైన రెండింటికి ఒకేసారి మనం చేసుకోవచ్చు అనమాట.
రెండు ఐటమ్స్ ఒకేసారి కుక్ అయిపోతాయి అన్నమాట. మనకి టైం సేవ్ అవుతుందండి. బెస్ట్ the best product అని చెప్పవచ్చు. ఇది ట్వంటీ ఎయిట్ యురేషియా వాకు కడాయి టైప్ అనమాట. ఇందులో మనము ఫ్రైలు కానీ లేకుంటే గారెలు, వడలు, పూరీలు వేసినా సరే కలర్ చేంజ్ అవ్వదండి. అట్లాగే ఎక్కువ పొగలు పొగలు వస్తాయి కదండి, మనం పూరీలు గట్ట చేస్తే అట్లా ఏం రాదు. ఈ ట్వంటీ ఫోర్ రేంజ్ అనమాట. స్మాల్ సైజ్ ఇది, అది మీడియం, ఇది స్మాల్. ఇది థర్టీ సిక్స్ వాక్ అనమాట. ఇప్పుడు ఇది ఇది థర్టీ సిక్స్ వాక్ అనమాట. ఈ థర్టీ సిక్స్ వాక్స్లో మనం ఫ్రైడ్ రైస్లు కానీ అట్లా చేసుకోవచ్చు. ఒక టెన్ టు ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు సరిపోతుందండి, ఒకేసారి చేసుకోవచ్చు ఫ్రైడ్ రైస్ అనమాట. తక్కువ ఆయిల్తో అనమాట అండి. మనము అన్ని రకాల ఫుడ్ తినాలనుకుంటే ఇది బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పవచ్చు. తక్కువ ఆయిల్తో, మనం ఎక్కువ ఆయిల్ చేస్తారు బయట కొనేటప్పుడు, అవి ఏ ఆయిల్ వాడతారో కూడా తెలియదు. అట్లాంటప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. A M C cook వేర్లో అన్ని A to Z items cook చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇది ఆడియోతమ్ అనమాట. అందులోనే ఇది ఒక సెట్ కొన్న వాళ్ళకి ఆడియోతం ఫ్రీగా వస్తుంది. ఇది సపరేట్గా కొనాలంటే కొంచెం కాస్ట్ ఉంటుంది, కాకపోతే సెట్ తీసుకుంటే వాళ్ళకి ఆడియోతం ఫ్రీ ఇస్తారు. ఎట్లా అంటే మనం టైం సెట్ చేసుకొని మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇన్ని నిమిషాల్లో కుక్ చేసుకోవాలి అనుకుంటే అన్ని నిమిషాలు దాన్ని ప్లస్ మైనస్ ఉంటే వాటిని చేసుకొని మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇన్ని నిమిషాల్లో కుక్ అయిపోవాలి అని మనం టైం సెట్ చేసుకుంటే మనకి కుక్ అయిపోతుంది. చూసారు కదండి, ఆ కింద ఉండేది నవజీనియా అనమాట. దానిపైన ఇట్లా పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి గ్యాస్ టైప్ అవుతుంది. లేదు మనకి ఓవెన్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. పైన ఇట్లా బోర్లించామనుకో ఓవెన్ అయిపోతుంది అనమాట. కేకులు కానీ స్టిక్స్ కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ అట్లాంటివి చేస్తారు కదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ అట్లా చేసినప్పుడు ఇది ఓవెన్ లాగా పనిచేస్తుంది అనమాట. బ్లూటూత్ కనెక్షన్ ఉంది, ప్లగ్ ఉంటుంది, దాన్ని మనకి డెమోలో చూపిస్తారు ఎట్లా వాడుకోవాలన్నమాట. చూసారు కదండి, రెండు ఓవెన్ అవసరం లేదు. ఓవెన్ ఇప్పుడు బయట కొంటే చాలా కాస్ట్ ఉంటుంది.
ఇది ఒక్కటి తీసుకుంటే గ్యాస్ లాగా అట్లాగే ఓవెన్లా రెండిట్లుగా యూజ్ చేసుకోవచ్చండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.